గంగా జటాజూటధారి నమ శివాయ. కాశీపురాలు కాశీ కరుణించు కాపాడు మహదేవుడా, మహదేవుడా, మహదేవుడా. కాశీ విశ్వేశ్వర కరుణాంతరూపుడా, కరుణించి కాపాడు మహదేవుడా, మహదేవుడా, మహదేవుడా. గరళమును కంఠమున దాచినావు, తలపైన గంగమ్మను నిలపినావు. గరళమును కంఠమున దాచినావు, గంగమ్మను తలపైన నిలపినావు. నిన్ను కొలిచిన భక్తులకు నిలవేల్పుగా నిలచినావు. నిన్ను కొలిచిన భక్తులకు నిలవేల్పుగా నిలచినావు. నీ నామమే మాకు నిలయమాయెను, నీ నామమే మాకు నిలయమాయెను. కాశీపురాధీశ గౌరీశ మహదేవుడా, మహదేవుడా, మహదేవుడా.
హే అఖండ తేజోమయ, అనునిత్యం నిన్నే భక్తితో అభిషేకిస్తున్నాము. మమ్మల్ని కరుణించి కాపాడవయ్యా.
దేవి, ఆ పరమేశ్వరుని కరుణా కటాక్షము వలన మనకు మన రాజ్యమునకు ఎటువంటి కష్టములు రావు. అంతయు ఆ పరమశివుడి కరుణా కటాక్షము దేవి. చంద్రచూడ మదనాంతక శూలపాణే ఆనో గిరీశ గిరిజేశ మహేశ శంభో పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళి భూతాదిద ప్రమథనాథ గిరీశ చాప నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. సదా సుప్రకాశ మహాపాపనాశ ఆ ఆ సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
మునీంద్ర, మీ రాకతో మా గృహము మా జన్మలు పావనమైనది. నేడు మా ఇంట వ్రతము పూర్తయినది. నేడు మీరు మా ఇంట భోంచేసి మమ్మల్ని దీవించండి స్వామి.
అమ్మా సత్యవతి, ఈరోజు మహాపవిత్రమైన రోజు, కార్తీక సోమవారం. మీరు నన్ను మీ ఇంట భోంచేయమంటున్నారు. మీ ఆతిథ్యము నాకు ఇష్టమే, కానీ నా నియమములు తెలిపెదను. అది మీకు ఇష్టమైతేనే మీ ఇంట భోంచేస్తానమ్మా.
అలాగే తెలుపు మహాత్మా.
మీ నియమములేంటో తెలపండి స్వామి, దానికి మేము కట్టుబడే ఉందుము.
సరే సరే, నేను మూడు కోరికలు కోరేదను, తప్పకుండా ఇచ్చేదరా మీరు?
తప్పక ఇచ్చేదము.
అలాగే పంచభూతముల సాక్షిగా కోరుకుంది.
అమ్మా సత్యవతి సత్యవర్మలారా, నేను కోరికలు కోరిన పిదప మీరు నా కోరిక తీర్చని యెడల మీకు వ్రతభంగము కాగలదు. కావున నేను వెళ్ళిపోయాను.
మునీంద్ర, మీ అంతటా మీరే వచ్చి కోరుట మాకు సంతోషము. ఆడిన మాట తప్పుట మా రాజ్య వంశమునందే లేదు. అట్లు తప్పిన మేము శివభక్తులమే కాదు.
అమ్మా, పరమేశ్వరిపై భక్తికి సంతసించింది, నా మనస్సు ఆనందభరితమైనది. తప్పక తప్పక ఈ దినము మీ ఇంట్లో పనిచేస్తానమ్మా. పదండి.
రండి పరమాత్మ. పావనీయే మా గృహము, పర్వసమయ్యే మీ పాదముల్, ఇవ్వటి ఇంటిలో నడువా ఏ మహనీయ పరాత్మరా. మరి కావగ వచ్చినట్టి శివునిగా తలపోసితివయ్యా దేవరా, నీ ఒక జంగమయ్యవని తలంపని ఈశ్వరుండవే, ఈశ్వరుండవే. ఆ
సత్యవతి సత్యపరమారా, నేను కోరే మూడు కోరికలు తెలుపమందరా?
తెలపండి స్వామి, భూదానమా గోదానమా, అగ్రహారముల మనుల మాణిక్యాల, ధనమా ధాన్యమా, ఈ రాజ్య సంపదలో ఏది కావాలని కోరికను తప్పక ఇచ్చేదము.
అమ్మా సత్యవతి, సత్యవర్మలారా, మణిమాణికములు రాజ్య సంపదలు మాకేనమ్మా. మేము చాతుర్మాస వ్రతము చేస్తూ తీర్థయాత్రలకు వెళుతుంటిమి. నాకొక్క కుమార్తె కలదు. ఆమెను ఆశ్రమమునందు ఒంటరిగా విడిచి వెళ్ళలేను కనుక నీ భర్త సత్యవర్మ ఆమెకు తోడుగా ఉండి సపర్యలు చేయుటకు నా వెంట పంపవలను. ఇది నా మొదటి కోరిక అమ్మా, తీర్చదవా?
మునీంద్ర, మీ వంటి మునులు కోరవలసిన కోరిక ఇది. రాజ్యాన్ని పరిపాలించు మహాచక్రవర్తి ఒక సామాన్యమైన మీ కుమార్తెకు సేవ సేవంట ఎంతటి కఠినమైనది స్వామి. ప్రజలను కన్న బిడ్డ వలె పరిపాలించేవారు మహారాజుకు పరీక్ష పెడుతున్నారు. శివుని భక్తులకి ఇన్ని ఇక్కట్లా.
అమ్మా, నీవు బాధ చెందకు. బాధపడి నా కోరిక మీరు తీర్చని అవసరం లేదు. నేను కోరిక లేకుండానే వెళ్ళిపోయిందమ్మా.
మునీంద్ర, మునీంద్ర,
సత్యవతీదేవి,
మునీంద్ర, ఆడిన మాట తప్పము. అట్లు తప్పిన సదాశివుని దృష్టిలో మేము తప్పు చేసిన వాళ్ళు అవుదాము. అటులనే అటులనే నా భర్తను తీసుకొని పోయి మీ కుమార్తెకు సేవ చేసుకొని శీఘ్రముగా తీసుకొని పోండు.
అమ్మా సత్యవతి, నీవు ఆడిన మాట తప్పిన దానవు కాదు. నీ ఔదార్యము, నీ త్యాగశీలత బహు బహు ప్రశంసనీయము. మూడు వరములలో ఒక్క వరము అడిగి నెరవేర్చుకున్నాను. <laughs> తదుపరి రెండు వరములు సమయము వచ్చినప్పుడు కోరదను. ఇచ్చేదము కదమ్మా, పోయి వచ్చేదను. అయ్యా సత్యవర్మ, అవయ్యా.
రాజ్యము రాజ్యమే కాదు, రాజున్న రాజ్యము సుభిక్షంగా ఉండును. ప్రజలు కూడా క్షేమముగా సుఖశాంతులతో వర్ధిల్లెదరు. మహారాజా, మీరు లేని రాజ్యంలో నేను ఉండదా? నేను కూడా నీ వెంట వచ్చేదను, అంగీకరింపు.
మంత్రివర్య, నేను నీవును లేక ఈ రాజ్యమున ప్రజలు సుఖ సంతోషములతో ఎలా జీవించగలరు? కావున నా మాటగా సింహాసనం అధిష్ఠించి రాజ్యమును పరిపాలించు.
మహారాజా, మీరు లేకున్న మా గతి ఏమిటి? సత్యవర్మ మహారాజు సత్యవతిని సుతుడు ఫణిభూషణుని సొంత రాజ్యమును విడచి మౌనముగా రాజా మౌనముగా మునితో వెడల దిక్కులేని వారమైతిమి.
ఇక మాకు దిక్కు ఎవరు? మాకు దిక్కు ఎవరు?
మంత్రివర్య, నా విధి వ్రాతను ఎవరు మార్చగలరు? చిన్నతనంబును నన్ను చేరగతీసి ప్రవీణుని సేయగన్. ఎన్నో రకాల విద్యలను ఎంతో శ్రమించియు నేర్పినాడవే. మిమ్మిక వీడి పోవుటకు నేనెటులైనంతలబోదు కష్టమే. కన్నీరు తప్పదంట మంత్రివర్య, కన్నీరు తప్పదౌట విధి కర్మను దాటగలేను. నేనిక పోయదన్, నేనిక పోయదా, నేనిక పోయదా. మంత్రివర్య, నేనిక బయలుదేరదను.
నాదా, నీవు లేక నేను ఎట్లు ఉండగలను నాదా, నేను ఎట్లు ఉండగలను?
దేవి, నిన్ను విడిచి నేను ఎలా ఉండగలను దేవి? నేనెక్కడ ఉన్నాను? నా మనసు నీ వశమై ఉండును. మన కుర్రవాడు, నేను నీవు నువ్వు లేక మన కుర్రవాడిని చూసుకుని వారెవరు? కావున నేను ఇక వెళ్ళి వచ్చేదను దేవి.
నాన్న, నన్ను అమ్మను ఈ రాజ్యమును వదిలి మీరు వెళితే మేము ఎట్లా జీవించగలము నాన్న?
కుమార ఫణిభూషణ, మిమ్మల్ని విడిచి వెళ్ళుటకు నాకు కాళ్ళు రాకున్నవి తండ్రి, నాకు కాళ్ళు రాకున్నవి. మిమ్ముల వీడగలనా? ఆ శోకంబు భరింపగలనా? సుతా కాలు కదలవే మహి ప్రజలను నిన్ను మీ అమ్మను వీడందనాకు అది బాధయై. మిమ్ముల వీడగలనా?
అయ్యా అయ్యా సత్యవర్మ, ఇంకను కదలకున్నావేమయ్యా?
వద్దు
రము.
ఆత్మ.